Hi, welcome to my YouTube channel A to Z videos. ఈరోజు మనం మిరియాల రసం ఎలా చేయాలో చూద్దాం. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా 10-15 నిమిషాలు ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. పసుపు అర స్పూను, ఉప్పు తగినంత, కొబ్బరి పొడి అర స్పూను, పప్పుల పొడి స్పూన్, మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఒక ఉల్లిపాయ సన్నని తరుగు, టమాటా సన్నని తరుగు, పోపు దినుసులు, మిరపకాయ, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర, ధనియాలు. ఈ రసం చాలా బాగుంటుందండి. జలుబు చేసినప్పుడు చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా తింటారు. మా అమ్మాయికి చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ రసం ఎలా వచ్చిందో. రసం ఇష్టపడే వాళ్ళకు చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని, గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకొని ఆయిల్ లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ హీట్ పైన పెడితే పోపు దినుసులు మాడిపోతాయి. లో ఫ్లేమ్లో తక్కువ వేడిగా ఉన్నప్పుడు పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక మట్టి మిరపకాయ పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోండి. మనం ఈ లోపల ఉల్లిపాయ వేగే లోపల మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అది గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. మూత పెట్టడం వల్ల టమోటాలు తొందరగా మగ్గుతాయండి. లో ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే టమోటా ఉల్లిపాయ మాడిపోయే అవకాశం ఉంది. ఆ రసం వేసుకోండి. మీకు ఎంత రసం కావాలంటే అంత రసం నీళ్ళు పోసుకోవచ్చండి. కాకపోతే చింతపండు ముందే నానబెట్టి పెట్టుకోవాలి కొంచెం ఎక్కువగా. నేనైతే ఈ రసం ఎక్కువ చిక్కగా ఉండదండి, కొంచెం పల్చగానే ఉంటుంది. కాకపోతే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక అర స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకొని కొబ్బరి పప్పుల పొడి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకోవాలి. ఉప్పు మీరు మీకు తగినంత వేసుకోండి. మా ఇంట్లో అయితే సమానంగా తింటాం కాబట్టి మేము సరిపోయేంత వేసుకున్నాను.
వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఇది మరిగే లోపల మనం పక్కన బాండి పెట్టుకొని ధనియాలు, మిరియాలు, జీలకర్ర లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. వేయించుకొని మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే నేనైతే చిన్న రోల్ ఉంది కదండి, దాండి పెట్టుకొని ధనియాలు, మిరియాలు, జీలకర్ర లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోండి. వేయించుకొని మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే నేనైతే చిన్న రోల్ ఉంది కదండి, దాంట్లో వేసి దంచుతున్నాను. మరీ మెత్తగా ఏం అవసరం లేదండి, బరగ్గా అయినా పర్వాలేదు, మిరియాలు అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. ఎక్కువ మెత్తగా వేసుకోవాలనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి, లేదనుకునేటప్పుడు మిక్సీకి వేసుకుంటాను. మీరు అలాగే చేసుకోండి, టైం ఉంటే దంచుకొని వేసుకోండి, దంచితే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడైతే రసం చూస్తున్నారు కదా, చిన్న పొంగులాగా వస్తుంది. పొంగు వచ్చేటప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించి పొడి చేసుకున్న మిరియాల పొడి ఉంది కదండి, అది కొంచెం చూపిస్తున్నాను చూడండి. ఇలా బరగ్గా చేసుకున్నాను నేను, ఎక్కువ మెత్తగా చేయలేదు. మీరు అలా కావాలంటే అలా చేసుకోండి, లేకపోతే మెత్తగా అయినా చేసుకోవచ్చు. ఈ పొడిని అయితే ఇప్పుడు రసంలో వేస్తున్నాను చూడండి. ఇలా అంతా వేసి మనం ఏదైనా వేసేటప్పుడు మొత్తం ఒకటేసారి వేసేయకూడదండి. ఇట్లా చల్లినట్లు అంటే అంత బాగా పడుతుంది. ఒకటి ఉండలు కట్టకుండా, పొడి లాంటిది ఉండలు కట్టకుండా ఉంటుంది. పొడి 2 నిమిషాలు అలానే పెట్టండి లో ఫ్లేమ్లో, అది బాగా మరుగుతుంది. మరిగిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటాను. నా రసం రెడీ అయింది కదండి. ఇప్పుడు మూత తీసి రసం సర్వ్ చేసుకుంటున్నాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.